Welcome to Agmarks. Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్రంలోని సన్న చిన్నకారు రైతులకు శుభవార్త అందించింది. రైతులకు మద్దతుగా మళ్లీ ntr jala siri పథకాన్ని పునరుద్ధరించేందుకు సిద్ధమైంది. ఈ పథకం ద్వారా ఉచిత బోర్లు, రాయితీపై పంపు సెట్లు, ముఖ్యంగా సోలార్ పంపు సెట్లు అందించనుంది. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వ కుసుమ్ పథకంతో అనుసంధానించడం ద్వారా రైతులకు పెట్టుబడి భారం తగ్గించేందుకు చర్యలు చేపట్టారు. 2014, 2019 మధ్య టీడీపీ ప్రభుత్వం అమలు చేసిన ntr jala siri పథకం విజయవంతంగా సాగింది. అప్పట్లో వేలాది మంది రైతులు లబ్ధిదారులుగా నిలిచారు. కేంద్ర సహకారంతో అప్పట్లోనే సోలార్ పంపు సెట్లు, ఉచిత బోర్లు అందజేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ పథకాన్ని వైఎస్ఆర్ జలకళ పేరుతో కొనసాగించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మళ్లీ అదే ntr jala siri పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. ఈ పథకం అమలుకు సంబంధించి పునరుత్పాదక విద్యుత్ మంత్రిత్వ శాఖతో చర్చలు కొనసాగుతున్నాయి. త్వరలో యూనిట్ ఖర్చు, రాయితీ శాతం, అర్హతలు, దరఖాస్తు విధానం వంటి అంశాలపై క్లారిటీతో మార్గదర్శకాలు విడుదల చేయనున్నట్లు సమాచారం. ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి ఈ ప్రతిపాదనలు తీసుకెళ్లి ఆయన ఆమోదం వచ్చిన తర్వాత తదుపరి చర్యలు చేపడతామని పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు తెలిపారు. ఈ పథకం ద్వారా రైతులకు సాగునీటి సౌకర్యం అందించడమే కాకుండా సోలార్ ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించనున్నారు. దీంతో రైతులకు భారం తగ్గి సాగు విస్తీర్ణం పెరిగి పంట దిగుబడులు మెరుగవుతాయన్న ఆశలు ఉన్నాయి. రైతులు సకాలంలో సమాచారాన్ని సేకరించి తమ అప్లికేషన్లు సిద్ధం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. 2024-25 ఆర్థిక సంవత్సర బడ్జెట్లో ఈ పథకం కోసం 50 కోట్లు ప్రత్యేకంగా కేటాయించారు. పథకాన్ని సక్రమంగా అమలు చేయడానికి సంబంధిత శాఖలు వివరణాత్మక ప్రణాళిక రూపొందిస్తున్నాయి. ముఖ్యంగా సోలార్ పంపు సెట్ల ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకొని అవసరమైతే విద్యుత్ ఆధారిత పంపు సెట్లు కూడా అందించనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ పథకాన్ని కుసుమ్ పథకంతో అనుసంధానం చేయటం ద్వారా రైతులకు మరింత మేలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. కుసుమ్ పథకంలో కేంద్రం 40%, రాష్ట్రం 30% రాయితీ అందిస్తాయి. మిగిలిన 30% లబ్ధిదారుడు చెల్లించాల్సి ఉంటుంది. ఈ విధానంలో గతంలో మంచి ఫలితాలు రావడంతో అదే మోడల్ను కొనసాగించనున్నారు. ప్రస్తుతం ఒక బోరు వేయటం, పంపు సెట్టు అమర్చడం కోసం కనీసం 2 లక్షల వరకు ఖర్చు అవుతోంది. అయితే ntr jala siri పథకం ద్వారా ఇదంతా రాయితీగా లేదా ఉచితంగా లభించనుండటంతో రైతులు పెద్ద మొత్తంలో పెట్టుబడి భారం నుంచి బయటపడతారు. అంటే ఒక్కొక్కరికి సుమారుగా 2 లక్షల మోస్తారు లాభం కలుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు.